తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గూడూరు నెంబర్ ఇరవై నాలుగు సొసైటీ నందు మహాజనసభ అనే కార్యక్రమం పర్సన్ ఇన్ఛార్జ్ శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజనల్ సహకార శాఖ అధికారి రవి రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘాలు అభివృద్ధి చెందేలా కేంద్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలో ఆత్మ నిర్భర్ పథకంలో భాగంగా కంప్యూటరీకరణ చేస్తున్నారని తప్పనిసరిగా సభ్యులు కేవైసీ నమోదు చేసుకోవాలని డివిజనల్ సహకార శాఖ అధికారి రవి రాజశేఖర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు డిసిసిబి మేనేజర్ సత్యవతి, గూడూరు తిప్పగుంటపాలెం సీఈఓలు నారాయణ, తిప్పగుంటపాలెం సీఈఓ రామయ్య, గూడూరు పట్టణ మండల టీడీపీ అధ్యక్షులు పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వరరాజు, పిఎస్సిఎస్ మాజీ ఉపాధ్యక్షులు డేగపూడి కృష్ణారెడ్డి, మాజీ డైరెక్టర్ ఇందుకూరు జనార్దన్ రెడ్డి, రైతులు, గూడూరు నెంబర్ ట్వంటీ ఫోర్ పిఎస్సిఎస్ సిబ్బంది నారాయణ రెడ్డి, రాజా తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ డీటెయిల్స్ అప్లోడ్ చేయమని చెప్పి చెప్పారు. అవి లేని లేని మెంబర్స్ అప్లోడ్ జరగవు. కాబట్టి మన సొసైటీలో ఐదు వేల మూడు వందల తొంభై నాలుగు మంది మొత్తం మెంబర్స్ ఉన్నారు. అందులో యాక్టివ్ మెంబర్స్ అంటే లోన్ తీసుకున్న వాళ్ళు పద్దెనిమిది వందల నాలుగు మంది ఉన్నారు. పద్దెనిమిది వందల నాలుగు మందిలో పదిహేడు వందల యాభై మంది యాక్టివ్ మెంబర్స్ అంటే లోన్ తీసుకొని ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఇన్యాక్టివ్ మెంబర్స్. ఇంకపోతే మూడు వేల ఐదు వందల తొంభై మంది ఆధార్లు కేవైసీ రావాల్సి ఉంది. అవి గత ఒక నెల రోజులుగా పేపర్ స్టేట్మెంట్ అయితే ఏమి రకరకాలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం తెప్పించేదానికి. అవి అయిన తర్వాత కూడా ఏదో కొద్దిగా ఒక వంద మంది ఎంతోమంది వచ్చినట్టున్నారు. కొరవాళ్ళు కూడా మామూలుగా యాక్చువల్ అయితే ఈరోజు మీటింగ్లో దాన్ని తీర్మానం చేసి తీసేయాల్సి ఉంది. కాకపోతే మేము సార్ని రిక్వెస్ట్ చేసి ఒక two days three days time అడిగాము. ఆయన కూడా మండే దాకా టైం ఇచ్చారు. ఇప్పుడు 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 చూసుకొని లిస్టు విలేజ్ వైజ్ లిస్టు లోపల ఉంటుంది. ఏ విలేజ్కి ఆ విలేజ్ ఎవరున్నారో ఇన్యాక్టివ్ మెంబర్సు వాళ్ళు మీ మీ దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా మండే లోపల తెచ్చిస్తే వాళ్ళని కూడా మెంబర్షిప్లో ఉంచుతాము. లేని వాళ్ళ పక్కకు తీసిపెట్టి వాళ్ళ షేర్ధనం అనుమతిలో పెట్టి తర్వాత వాళ్ళు అన్ని కాగితాలు తెచ్చుకున్నప్పుడు వాళ్ళ లైన్లో పెడతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ సహకార సంఘాలని బాగా అభివృద్ధి చేయాలి. ఎంతో కాలం, సంవత్సరాలు, వంద సంవత్సరాలు దాటిపోయింది మన సహకార సంఘాలు స్థాపించబడి. అయినప్పటికీ అభివృద్ధిలో ఇంకా వెనకబడే ఉన్నాయి. కాబట్టి వీటిని పూర్తిగా అభివృద్ధి జరపాలంటే కంప్యూటరైజేషన్ అనేది ముఖ్య సాధనం.
కాబట్టి కంప్యూటరైజేషన్ చేసుకుంటే ఈ సంఘాలను ఇంకా అభివృద్ధి చేయొచ్చు, తద్వారా రైతులకు విరివిగా సేవలు అందించవచ్చు. అందులోనూ స్పీడ్గాను, పారదర్శకంగాను, స్పష్టంగాను రికార్డ్ మెయింటైన్ చేయొచ్చు అనే ఉద్దేశం మీదనే ఈ కంప్యూటరైజేషన్ ప్రోగ్రామ్ని ఆత్మ భారత్, ఆత్మనిర్భర భారత్ అనే స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ వారు జరుపుతున్నారు. ఈ ఈ స్కీమ్ని మనం ఉపయోగించుకోగలిగితే, సక్సెస్ఫుల్గా నడిపించుకోగలిగితే మనం అందరం రైతులకి ముఖ్యంగా మంచి సేవలు అందించగలిగే వాళ్ళం అవుతాం. కాబట్టి రైతు మిత్రులందరికీ మేము కోరుకునేది ఏంటంటే డిపార్ట్మెంట్ వారి తరఫున ప్రతి ఒక్కరూ కేవైసీ డీటెయిల్స్ కేవైసీ డీటెయిల్స్ ఇచ్చి మీ మెంబర్షిప్ని స్పష్టంగా ఉండేటట్టు, అర్థవంతంగా ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కేవైసీ డీటెయిల్స్ అంటే మీకు అర్థం ఐడియా ఉంటుంది. Aadhaar, mobile number, PAN number ఉంటే పాన్ నంబరు, అలాగే ల్యాండ్ డీటెయిల్స్ ఉంటే ల్యాండ్ డీటెయిల్స్, మీ పట్టా దరఖాస్తు పుస్తకాలు కాపీలు, ఇలాంటివి మీరు ఇచ్చి సంఘంలో మీ మెంబర్ మీ పేరు ఉంటుంది, కానీ ఎందుకు ఉపయోగించుకోకుండా మీరు ఒట్టి పేరు పెట్టుకొని ఏదో ఎలక్షన్లు వస్తే ఓటేద్దాం లేకపోతే లేదనే ధోరణిలో ఉన్నారు. ఎలక్షన్లు వస్తే ఓట్లేస్తాం, అది కరెక్టే, కానీ అంతకుముందు అసలు మన సభ్యత్వానికి సార్థకత ఉండాలి. మనం ఎందుకు ఈ సంఘంలో చేరాం, ఈ సంఘానికి మనం ఎంత సర్వీస్ చేస్తున్నాం, సంఘం మనకిచ్చే సేవల కన్నా సభ్యుడు కూడా సంఘానికి సేవలు అందించడం అనేది మన ప్రథమ బాధ్యత. ఇది కోఆపరేటివ్ సిస్టమ్ అంటేనే ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు, ఇదే పాలసీలో మనం నడుస్తాం. కాబట్టి మీ అందరి కోసం సంఘం ఉంది, అలాగే సంఘం కోసం మనం ఉన్నాం. మనం అందరూ నిలబడితేనే ఆ సంఘం నిలబడేది. కాబట్టి మీరందరూ మెంబర్లే కాదు, మీరు హక్కుదారులు, వాటాదారులు. మీకు వాటాలు ఉన్నాయి, మీకు ఐడియా ఉంది కదా. షేర్లు మీన్స్ వాటాదారులు. షేర్ క్యాపిటల్ కడుతున్నారంటే మీరు వాటాలు తీసుకుంటున్నట్టు లెక్క. అంటే మనం ఒక కంపెనీలో వాటాలు తీసుకున్నట్టే మీరు ఈ సంఘంలో వాటాదారులు. కాబట్టి మీకు ఆర్థిక ప్రయోజనాలు కూడా సక్సెస్ఫుల్గా రావాలన్నా ఇప్పటి వరకు మీ వాటాలకు ఇంట్రెస్ట్ కానీ ఇన్సెంటివ్స్ కానీ ఇవేమి ఇవ్వట్లా. కారణం ఏంటంటే సంఘాలను మీరు సరిగా ఉపయోగించుకున్నందువల్ల, మినిమం బిజినెస్ మీరు సంఘంతో చేయనందువల్ల మీరు సంఘానికి మేలు చేయలేకపోతున్నారు, తద్వారా మీరు మేలు పొందలేకపోతున్నారు. మొన్న ఒక సొసైటీ జనరల్ బాడీలో కూడా ఇదే ప్రశ్న వచ్చింది, సార్ మేము షేర్ క్యాపిటల్ కడుతున్నాం కదా, మరి షేర్ క్యాపిటల్కి మాకు నష్టం వస్తుంది కదా, అదే ఇతర బ్యాంకుల్లో షేర్ క్యాపిటల్ లేదు కదా, దానివల్ల మాకేంటి సార్ అని. అసలు ఉద్దేశమే షేర్ క్యాపిటల్ పెట్టేదే మిమ్మల్ని వాటాదారులుగా చేర్చుకోవటం కోసం. ఇప్పుడు మన కంపెనీలు ఉన్నాయి, అదానీ కంపెనీ కానీ జియో కంపెనీ కానీ, ఇవన్నీ కంపెనీలు షేర్ షేర్ హోల్డర్స్కి ఇన్సెంటివ్స్, డిస్కౌంట్స్ ఇచ్చి వాళ్ళ వాటాలకు లాభాలు పంచుతారు. మరి మనం ఎందుకు లాభాలు పంచలేకపోతున్నాం?
కారణం ఏంటంటే అందరూ ఆ సర్వీసెస్ను వాడుకున్నందువల్ల సంఘానికి మనం ఉపయోగపడాలనే ధోరణి లేకుండా ఎంతసేపటికి సంఘం మాకేమి ఇచ్చింది అనే ఆలోచనతోనే ప్రవర్తిస్తున్నందువల్లనే ఈ సంఘాలు వెనబడిపోతున్నాయి. ఇప్పుడు మీకోసం ప్రధానమంత్రి భారతీయ జనౌషధి కేంద్రాలు ఇక్కడ స్థాపించబడింది. మరి మన మెంబర్స్లో ఎంతమంది ఆ స- ఆ కేంద్రాన్ని ఉపయోగించుకొని ఆ మెడికల్ సర్వీసెస్ని వాడుకుంటున్నారు? మీకు ఐడియా ఉందో లేదో, ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంటే యాభై అరవై శాతం వరకు రాయితీ ఉంటుంది ఆ సంఘంలో, ఆ కేంద్రంలో మన మెడిసిన్స్ కొనుక్కుంటే. మరి మన రైతులందరూ ఇక్కడ కొనుక్కుంటే లక్షల్లో బిజినెస్ జరుగుద్ది. ఆ వచ్చే లాభాన్ని మన మెంబర్లందరికీ పంచుకోవచ్చు. మరి ఆ జనౌషధి కేంద్రం ఆ సొసైటీ వాళ్ళు ఇష్టపడకపోయినా బలవంతం పెట్టి డిపార్ట్మెంట్ వారు చేయించారు. సరే, నారాయణ అలాంటి వాళ్ళు ఉత్సాహంగా ముందుకు వచ్చారు. కొన్ని సంఘాలు పారిపోయినాయి. ఈ పరిస్థితుల్లో మనం సంఘాలను ఓపెన్ చేయించి ప్రధానమంత్రి గారు ఇంట్రెస్ట్ తీసుకొని మరి సంఘాలను పెట్టిస్తే మరి మనం వాళ్ళు ఎందుకని ఉపయోగించుకోవట్లేదో మీరే ఆలోచించుకోవాలా. సంఘం అభివృద్ధిగా చెందాలంటే సంఘ సేవలు మనం వాడుకోవాలి, తద్వారా మనం ఉపయోగించుకోవాలి. అలాగే మీకు ఫర్టిలైజర్ బిజినెస్ మన రైతు మన నాయకుడు కృష్ణారెడ్డి గారా, జనార్దన్ రెడ్డి గారు కోరారు, ఫర్టిలైజర్స్ మాకు సరిపోయినంత తీసుకురండి సార్ అని. మంచిది, మంచి ఆలోచన. కానీ వచ్చిన ఫర్టిలైజర్స్ని వెంట వెంటనే కొనుక్కుంటున్నారా లేకపోతే స్టాక్ పెట్టి డెడ్ చేస్తున్నారా? వచ్చిన సరుకుని మనం ఇమీడియట్గా తీసుకెళ్ళి రైతులకు పంచగలిగితే, రైతులు ఉపయోగించుకోగలిగితే ఏ నష్టం ఉండదు. అలాగే గోడౌన్లో దాచిపెట్టేసి డెడ్ అయ్యి డెడ్ క్యాపిటల్ చేసుకుంటే చివరికి నష్టపోయేది మనమే. మన రైతుల ద్వారా, మన సంఘం ద్వారా మనమే నష్టపోతున్నాం. కాబట్టి ఇది మనది, ఈ సంఘం మన సంఘం ద్వారా మనం ఎంత సర్వీసెస్ తీసుకుంటున్నాం, ఈ రెండు బేరీ చేసుకుంటే మన సంఘాలు బాగుపడతాయి. అలాగే ఈ సంఘం మీకు ఒక మణిపూస. గూడూరు హెడ్ క్వార్టర్లో గూడూరు ట్వంటీ ఫోర్ అనే సొసైటీ గూడూరు డివిజన్కే తలమానికం. అంత మంచి సొసైటీని, ఇన్ని ఆస్తులు కలిగిన ఈ సొసైటీని ఇంత అన్డెవలప్డ్ అంటే ఇంకా దీన్ని అభివృద్ధి చెందాల్సిన స్థాయిలో అభివృద్ధి చెందల. కారణం ఏంటంటే రైతుల్లో ఇంట్రెస్ట్, వాటాదారుల్లో ఇంట్రెస్ట్ తక్కువగా ఉంది. ఏంటంటే ఏదోలే సొసైటీ ఉంది, ఆ సొసైటీలో ఏదో లోన్లు ఇస్తారు, అది కూడా సీజనల్ లోన్స్ ఇస్తారు, మిగతా దాంతో మనకేం పని అనే ధోరణిలో ఉన్నారు తప్ప ఇది సొసైటీ అనే కాదు, ఇది బ్యాంకుగా మారుద్ది. ఈరోజు సొసైటీలే రేపటి బ్యాంకులు. కాబట్టి ఈ బ్యాంకులకు అభివృద్ధి చెందాలంటే మీరు అభివృద్ధి చెంది సొసైటీని అభివృద్ధి చెందితే ఆటోమేటిక్ ఇది బ్యాంకుగా మారిపోద్ది. కాబట్టి మీరు మీ సొసైటీని అభివృద్ధి చేయడం కోసమైనా మీ మెంబర్షిప్ని క్లియర్ చేసుకోండి.
అలాగే సంఘంలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ లేని మెంబర్లని ఆటోమేటిక్గా తొలగించబడతారు. దానికి చట్టమే చెప్తా ఉంది. మినిమం బిజినెస్ చేయని సంఘాలు సంఘ మెంబర్లని ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై చేయొచ్చు. కాకపోతే వాళ్ళు ఏంటంటే మన తన మనోళ్ళు, మన ఊరోళ్ళు, మన మన పెద్దలు, మన అనే మొహమాటాల కోసం అలాగే అట్టి పెట్టారు. చివరికి కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా మనం మెంబర్షిప్ క్లియర్ చేసుకోవాలి. మెంబర్షిప్ ఉండాలంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం ఉండాల్సిన కేవైసీ నామ్స్ ప్రకారం అన్ని డీటెయిల్స్ మన దగ్గర ఉండాలి. లేని పక్షంలో అది నారాయణ తమ్ముడైనా, నారాయణ నాన్నైనా, నారాయణ అన్నైనా తీసేయబడతాడు. అది చట్టమే చెప్పింది, మనం ఎవరిని చెప్పలే. కాబట్టి మీకు ఎందుకు టైం ఇస్తున్నాము అంటే రైతులు ఎన్నో పనుల్లో బిజీగా ఉంటారు, పొలం పనుల్లో బాగా బిజీగా ఉంటారు. వాళ్ళకి ఒకరోజు కాదు, ఇప్పటికి నెల రోజులు టైం ఇచ్చాం, ఇంకా టైం ఇస్తున్నాం, ఇంకా టైం ఇస్తున్నాం, కానీ స్కీమ్ టైం అయిపోతూ ఉంది. కాబట్టి ఇంకా క్లియర్ చేయాల్సిన పరిస్థితి వచ్చినందువల్లనే మనం వేలాది రూపాయలు పేపర్ యాడ్ ఇచ్చి, పబ్లిసిటీ ఇచ్చి, ఇంతమందికి తెలియజేసి ఇప్పటికీ కూడా ఇంకా వస్తారు రావాలి అని ఎదురు చూస్తున్నాం. కాబట్టి మీరు మీ బాధ్యత నెరిగి మీరు మీ బాధ్యత ప్రకారం మీ మెంబర్షిప్ని ఎన్రోల్మెంట్ అంటే ఉన్న దాన్ని స్పష్టత చేసుకొని ఇవ్వాల్సిన డీటెయిల్స్ ఇస్తే మీ సంఘం అభివృద్ధి చెందుద్ది, మీకు క్లియరెన్స్ ఉంటుంది. రేపొద్దున ఓటు తీసేశారు, ఓటు తీసేయడం కాదు, మెంబర్షిప్పే తీసేస్తారు. ఆ రోజు మన నాయకులు కూడా వచ్చి అడుగుతారు, సార్ మా మెంబర్లకు ఓట్లు లేవు, ఓట్లు పోయినాయి అని. ఆ రోజు చేర్చుకోవడం అవకాశం ఉంది, కానీ ఉన్నదాన్ని పోగొట్టుకొని కొత్త దాన్ని ఎత్తుక్కోవాల్సినంత అవసరం ఏముంది? కాబట్టి నాయకులు కూడా మీరు బాధ్యత నెరిగి మీ వాళ్ళ మెంబర్షిప్ని మీరు ఎన్రోల్మెంట్కి స్పష్టత ఉన్న పేర్లకే డీటెయిల్స్ ఇప్పిస్తే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి కానీ, పెద్దలతో మాట్లాడి కానీ, మన ఏ పార్టీ అయినా సరే వాళ్ళ మెంబర్స్ని వాళ్ళ ఎన్రోల్మెంట్ స్పష్టత ఇచ్చి కేవైసీ డీటెయిల్స్ ఇస్తే సక్సెస్ఫుల్గా మెంబర్షిప్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఈ మెంబర్స్ కూడా పనిచేసే మెంబర్స్ ఉండాలి, ఈ సంఘాన్ని ఉపయోగించుకునే మెంబర్స్ ఉండాలి, తద్వారా సంఘ అభివృద్ధికి తోడ్పడే మెంబర్స్ అయి ఉండాలి. ఎవరో ఒకరికి పేరు
మరి గూడూరు ట్వంటీ ఫోర్ ప్యాక్స్ మహాజన సభకి ఇంతమందిగా వచ్చి దీన్ని ముందుకు నడిపించారు. మరి సారు ఇంతకుముందు మీకు అందరికీ విశదీకరించి చెప్పారు. దీంట్లో ఉన్న మెంబర్స్ వాళ్ళ యొక్క కేవైసీ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో ఇంకా సొసైటీ ఇంకా చాలా వెనుకబడి ఉంది. అందులో మీ పాత్ర ఎంత ముఖ్యంగా ఉంది, మీరు చేయవలసినవి ఏవి అని సార్ చక్కగా మీకు అర్థమయ్యేలా చెప్పారు. మరి సొసైటీ వాళ్ళు మీ ఊర్లోకి వచ్చినప్పుడు, అప్రోచ్ అయినప్పుడు మీరందరూ కూడా వాళ్ళకి సహకరించి వాళ్ళకి కావాల్సిన డేటా ఏదైతే అవసరమో అది మీరందరి తరఫున సహకారం అందించి వాళ్ళు ఆ డేటా ఎంటర్ చేయడానికి సహకరించండి. ఎందుకంటే ఈ కంప్యూటరైజేషన్ వర్క్ మీద డిపార్ట్మెంట్ వాళ్ళకి, బ్రాంచ్ వాళ్ళకి, సొసైటీ వాళ్ళకి చాలా ప్రెషర్ ఉంది, టైం తక్కువ ఉంది, కలెక్షన్ టైంలో చాలా ఎక్కువ ప్రెషర్ ఉంది. కాబట్టి సొసైటీ వాళ్ళు కూడా సభ్యుల అంటే ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళల్లో అరేంజ్ చేసుకోవాలి. సిస్టమ్ వర్క్ చేసుకునే వాళ్ళు, బయట ఫీల్డ్లో తిరిగే వాళ్ళు, మళ్ళీ రికవరీకి తిరిగే వాళ్ళు, ఈ కంప్యూటరైజేషన్ కోసం మళ్ళీ ఇంకొకరు అలాట్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క ప్రెషర్ని కూడా మీరు కూడా అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సిన సహకారాన్ని మీ మీరందరూ కూడా అందిస్తారని నేను నమ్ముతున్నాను. ఆ సొసైటీ కూడా పెద్ద సొసైటీ, చాలా మంచి ఏరియాలో ఉంటుంది. నేను చూసి నాకున్న తక్కువ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన సొసైటీలో మంచి ఎన్విరాన్మెంట్లో మంచి ఏరియాలో ఉన్న సొసైటీ. సార్ చెప్పిన విధంగా నిజంగానే ఈ జన ఔషధి కేంద్రం అనేది చాలా తక్కువకే మెడిసిన్స్ అందుతున్నాయి, కానీ ఉపయోగించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది అన్నారు. వచ్చినప్పుడు కూడా నేను అక్కడ ఉన్న అబ్బాయిని అడుగుతా అంటా, ఈరోజు ఎంత వచ్చిందని అడిగితే హండ్రెడ్స్లో చెప్తారు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అన్నప్పుడు బాధ అనిపిస్తుంది, ఎంత ఖర్చు పెట్టాము, ఇంత ఖర్చు పెట్టే సొసైటీకి లాభాలు రావట్లేదని. కాబట్టి దీన్ని అడ్వర్టైజ్ చేయడంలో మీరు కూడా మీ పాత్రను పోషించండి. తక్కువ మీకు కావాల్సిన మెడిసిన్స్ ఒకసారి లేకపోయినా రెండోసారికి మీరు రిక్వెస్ట్ చేసినా తెప్పిస్తారు. తక్ చాలా తక్కువ అమౌంట్కే మీకు అవన్నీ అందుతాయి. మరి సొసైటీ తరపున కానీ బ్యాంకు తరపున కానీ చాలా రకాలైన లోన్స్ ఉన్నాయండి. క్రాప్ లోన్స్, ఈ సొస వ్యవసాయానికి సంబంధించిన లోన్స్ మాత్రమే కాకుండా వ్యవసాయేతర లోన్స్ కూడా మన బ్రాంచ్.